శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కు విచ్చేసిన డాక్టర్ జయప్రకాష్ నారాయణ, లోక్ సత్తా పార్టీ వ్యవస్థాపకులు, IAS. వివరాల్లోకి వెళ్తే, శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు doctor Vijayasri Uppalapati memorial cancer hospital భవన్ను సందర్శించడానికి మరియు కృత్రిమ అవయవాలు పంపిణీ చేయడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ జయప్రకాష్ నారాయణ్, లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకులు మరియు లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ. ముందుగా నూతనంగా నిర్మించిన డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను సందర్శించి అనంతరం జయప్రకాష్ నారాయణ్ మాట్లాడుతూ, ఇలాంటి క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించడానికి క్యాన్సర్ రోగులకు అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ హాస్పిటల్లో కంటే కూడా ఎక్కువ సౌకర్యాలు కల్పించడం మరియు ఇటువంటి వైద్య సేవలు ప్రజలకు కల్పించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఆరోగ్యశ్రీ విషయంలో అధికారులతో మాట్లాడి తన వంతు సహాయం చేస్తానని ప్రకటించారు. అనంతరం ట్రస్ట్ ద్వారా 10 మందికి పైగా దివ్యాంగులకి ఉచిత కృత్రిమ అవయవాలు, వీల్ చైర్స్, చంకకర్రలు, చెవిటి మిషన్లు మరియు ముసలి వాళ్ళకి రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Raparthi Jagadish Babu, trust vice chairman doctor Phanindra, trust సభ్యులు, హాస్పిటల్ బృందం తదితరులు పాల్గొన్నారు.
కోసం చూడడం కోసం చాలా మనసు సంతోషం అనిపిస్తుంది. ఓ పక్కన బాధ అనిపిస్తుంది, ఓ పక్కన సంతోషం. బాధ ఎందుకంటే వీటిలో చాలా జబ్బులు యాక్సిడెంట్ జరగకుండా కాపాడచ్చు. అనవసరంగా బాధ గురవుతున్నారన్న బాధ ఉంది. సంతోషం ఏంటంటే బాధను నివారించి నివృత్తి చేసే ప్రయత్నం చిత్తశుద్ధితో జరుగుతుందని సంతోషం. ముందుగా సోదరు జగదీష్ని, వారి బృందాన్ని మాటలతో తెలియదు కదా, కొన్ని సందర్భాలు కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి, ఆనందం. అరుదైన వ్యక్తులు ఉంటారు సమాజంలో. ఎట్లాగైనా హాయిగా వ్యక్తిగతంగా బతకొచ్చు, సుఖాలు అనుభవించవచ్చు, కీర్తి పొందొచ్చు, పదవులు పొందొచ్చు. కానీ జీవితాన్ని కొన్ని లక్ష్యాల కోసం చెప్పి నిర్దేశించుకుని చిత్తశుద్ధితో, నిరాడంబరంగా, నమ్రతతో, మనస్ఫూర్తిగా జీవితకాలం పనిచేయడం అపురూపమైన లక్ష్యం. ఆ అద్భుతమైన కార్యక్రమాన్ని మనందరి కోసం చేస్తున్న జగదీష్ గారిని మీ తరపున, నా తరపున మనస్ఫూర్తిగా గుండె లోతుల నుంచి. అలాగే డాక్టర్ల బృందం, డాక్టర్ అంటే అపారమైన నైపుణ్యం కావాలి, డాక్టర్ కానీ నర్సులు కానీ. మిగతా చదువులు వేరు, వైద్య విద్య వేరు, విపరీతమైన కష్టం, వాళ్ళంత పోటీ. మామూలుగా డిగ్రీలకు వాటికి మీరు 4 గంటలు చదవాలంటే 40 గంటలు చదవాలి, నేర్చుకోవాలి, కష్టపడాలి. అంత కష్టపడ్డప్పుడు సమాజంలో బోల్డంత అవసరం ఉన్నప్పుడు, వైద్య సేవలు అవసరం ఉన్నప్పుడు సహజంగానే ఎక్కడ మనకి మంచి అవకాశాలు ఎక్కడ ఉండాలని కోరుకుంటాం. అయినా వాళ్ళంతా ఇక్కడ మన ప్రాంతం, మన ఊళ్ళు, జగదీష్ గారు మంచి పని చేస్తున్నారు, మనం కూడా చేయగలుగుతామని చేస్తున్నారు, మనసారా అభినందిస్తున్నారు. రెండు విషయాలు. ఒకటి, సమస్య వచ్చిన తర్వాత తప్పదు, కానీ వీలున్నంతవరకు సమస్య రాకుండా కాపాడడానికి కూడా ప్రయత్నం జరగాలి. యాక్సిడెంట్ రాకుండా. ఉదాహరణకి ఈ దేశంలో 1,60,000 మంది ప్రతి ఏడాది చనిపోతున్నారు యాక్సిడెంట్. అంతకు 4-5 రెట్లు కాళ్ళు చేతులు కోల్పోవు. మీరంతా ఆ 4-5 రెట్లలో ఉన్నవాళ్ళు. వీటిల్లో చాలా యాక్సిడెంట్లు ఆపచ్చు. ఒకప్పుడు పోలియో ఉండేది, మన టీకాలు వాడేవాళ్ళం కాదు. కానీ అదృష్టం కొద్దీ ఇప్పుడు, అదృష్టం కాదు, ప్రయత్నం జరిగింది, అందరూ కలిసి వచ్చారు, ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు, సమాజం. ఇప్పుడు పోలియో దాదాపు ఆగిపోయింది. కానీ యాక్సిడెంట్లు మన ప్రాణాలు తీసేస్తున్నాయి, కాళ్ళు చేతులు పోగొట్టుతున్నాయి. కాబట్టి మీరు అందులో ఈ బాధ అనుభవించిన వాళ్ళు కాబట్టి తర్వాత తరానికి అనవసరమైన యాక్సిడెంట్లు రాకుండా చేయడం గురించి గట్టిగా చాలామంది చేయాలి. మీరు కూడా ఆ ప్రయత్నం చేయాలి. ప్రమాదం కొని తెచ్చుకున్న తర్వాత బాధపడటం ఉపయోగం లేదు. అట్లాగే క్యాన్సర్ ఆసుపత్రి రాజుగారు ముందుకొచ్చారు జగదీష్ చారి మీద నమ్మకంతో. చాలా పరిమితమైన వనరులతో అద్భుత అసాధారణ ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వారు అందరి అండతో మంచి ప్రమాణాల వైద్యం అందే ఏర్పాటు చేస్తారు. కానీ క్యాన్సర్
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.